తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ఇంకో ఏడాదికి పైగా సమయం ఉంది. కానీ ఎన్నికలు అప్పుడే వచ్చినట్టుగా వాతావరణం రాజుకుంటోంది. ఇప్పటి నుంచే సోషల్ మీడియా పోరాటంలో పాగా వేయాలన్న తలంపుతో డీఎంకే ప్రభుత్వం గెటౌట్ మోదీ అంటూ క్యాంపెయిన్ను మొదలుపెట్టింది. అయితే తమిళనాడులో ఉన్న బీజేపీ చీఫ్ ఓ కరెంట్ వైర్ లాంటి వాడన్న విషయం బహుశా స్టాలిన్కు గాని ఆయన కుమారుడు ఉదయనిధికి గాని ఇంకా లోతుగా అర్థం కాలేదేమో. అన్నామలై గెటౌట్ స్టాలిన్ అంటూ రివర్స్ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. అయితే శివరాత్రి మరుసటి రోజు ఇరవై ఆరవ తేదీన ఏం జరుగుతుందోనన్న టెన్షన్ అటు అన్నామలై ఫాలోవర్లలోనూ ఇటు తమిళనాడు ప్రభుత్వ వర్గాల్లోనూ నెలకొంది. మరి ఫిబ్రవరి ఇరవై ఆరున దేనికి ముహూర్తంగా నిర్ణయించారు? అన్నామలైని చెన్నైకి రాణిస్తారా? రాకముందే అరెస్ట్ చేస్తారా? అన్నామలై ఎఫెక్ట్ను స్టాలిన్ సర్కారు ఎలా తగ్గిస్తుంది?
Get out Modi versus get out Stalin. అప్పుడే క్యాంపెయిన్ షురూ చేసిన తమిళ నేతలు. తమిళనాడులో తరుముకొస్తున్న అసెంబ్లీ ఎలక్షన్లు. ఎండాకాలం ఇంకా పూర్తిగా రాకముందే తమిళనాడులో వాతావరణం మాత్రం వేడెక్కుతోంది. సూర్యకిరణాలే విస్తుపోయేలా నేతల నినాదాలు జోరందుకుంటున్నాయి. తమిళనాడులో హిందీ వ్యతిరేకత అనేది ఓ అరిగిపోని రికార్డ్. చీమ చిటుక్కుమన్నా అనకపోయినా అక్కడి నేతలకు గుర్తుకొచ్చేది మాత్రం హిందీ వ్యతిరేకతే. అలాగే హిందూ వ్యతిరేకత కూడా. ఇప్పుడు అదే పాత రికార్డును అధికార డీఎంకే నేతలు మరోసారి బయటకు తీశారు. గతంలో హిందీ వ్యతిరేకతను, మోడీ వ్యతిరేకతను తీవ్రస్థాయిలో ప్రకటించుకున్న డీఎంకే నేతలు అప్పుడే గోబ్యాక్ మోడీ అంటూ ఓ రాజకీయ నినాదాన్ని ప్రిపేర్ చేశారు. సోషల్ మీడియాలో బాగా హైప్ చేశారు. ఇప్పుడు దానికి మరికాస్త ఘాటుదనం పెంచి గెట్ అవుట్ మోడీ అంటూ నినదీస్తున్నారు. అంటే మోడీ ఇక తమిళనాడుకు రావద్దని, తమిళనాడు ప్రజలు మోడీ రావడాన్ని కోరుకోవడం లేదని కలరింగ్ ఇచ్చేందుకు స్టాలిన్ అండ్ టీం ఓ భారీ వ్యూహాన్ని రూపొందించింది. అయితే ఇప్పుడు దానికి కౌంటర్ క్యాంపెయిన్ను ఆ రాష్ట్ర బీజేపీ చీఫ్ అన్నామలై రూపొందించడం విశేషం. ఇక వివాదం ఎక్కడ మొదలైందంటే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులను విడుదల చేయడం లేదని. ఈ వివక్షను మార్చుకోకపోతే తాము గతంలో ఇచ్చిన గోబ్యాక్ మోడీ నినాదానికి మరింత పదునెక్కించి గెట్ అవుట్ మోడీ అనాల్సి వస్తుందని ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ ఓ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో బాగా హర్ట్ అయిపోయిన అన్నామలై డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ మీద ఓ యుద్ధాన్నే ప్రకటించాడు. ఆ యుద్ధంలో నువ్వో నేనో చూసుకుందామంటూ అల్టిమేటం కూడా జారీ చేశాడు. కేంద్రం రెండు వేల ఇరవైలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చింది. ఆ పాలసీ ప్రకారం త్రీ లాంగ్వేజెస్ని ఆప్షన్స్గా ఇచ్చింది. తమిళ్, ఇంగ్లీష్, హిందీలో విద్యార్థులు ఆప్షన్స్ ఎంచుకునేలాగా పాలసీని రూపొందించింది. అందుకు సంబంధించి సమగ్ర శిక్ష అభియాన్ ప్రోగ్రాం కింద రాష్ట్రానికి రావాల్సిన రెండు వేల నూట తొంభై కోట్ల రూపాయలను కేంద్రం విడుదల చేయడం లేదని, ఆ నిధులు విడుదల చేయకపోతే గోబ్యాక్ మోడీ నుంచి గెటౌట్ మోడీ అనాల్సి వస్తుందని పిల్ల స్టాలిన్ పిట్టకూత కూశాడు. దీనికి అన్నామలైలోని జాతీయవాది అహం దెబ్బతింది. అసలు నువ్వెంత, నీ వయసెంత, నీకున్న అనుభవం ఎంత అంటూ అన్నామలై రెచ్చిపోయాడు.
గెటౌట్ మోడీ క్యాంపెయిన్ మీద శంఖనాదం చేస్తూ గెటౌట్ స్టాలిన్ అంటూ రివర్స్ క్యాంపెయిన్ షురూ చేశాడు. అన్నదే తడవుగా అన్నామలై గెటౌట్ స్టాలిన్ అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో క్యాంపెయిన్ మొదలుపెట్టాడు. స్టాలిన్ను ఇంటికి పంపాలంటూ వీధుల్లో పోస్టర్లు కూడా అంటించేస్తున్నాడు. సోషల్ మీడియాలో అన్నామలైని ఫాలో అవుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతోంది. ఈ నెల ఇరవై ఒకటిన మొదలైన get out Stalin campaign get out Modi కంటే కూడా ట్రెండింగ్లోకి వెళ్లిపోయింది. అయితే ఈ క్యాంపెయిన్ చూసిన పిల్ల స్టాలిన్ అన్నామలైకి దమ్ముంటే అన్నాసలైకి రావాలని ఓ ఛాలెంజ్ విసిరాడు. అన్నాసలై అనేది డీఎంకే పార్టీ హెడ్ క్వార్టర్స్ ఉండే ప్రదేశం. అయితే దీనికి కూడా అన్నామలై తడుముకోకుండా అన్నాసలైలో ఎక్కడికి రావాలో చెప్పు, ఊరికే పొడి పొడిగా కాకుండా ఖచ్చితంగా ఏ స్పాట్కి రావాలో చెప్పు, నేను వచ్చేస్తా అంటూ రెట్టింపు ఛాలెంజ్ చేశాడు. ఇరవై ఆరవ తేదీన చెన్నైకి వస్తానని, ఈలోగా స్పాట్ ఎక్కడో డిసైడ్ చేసుకోవాలని పిల్ల స్టాలిన్కు సూచించాడు అన్నామలై. శివరాత్రి తర్వాత ఇక పూర్తిగా ఈ అంశం మీదనే పనిచేస్తాననే రేంజ్లో అన్నామలై ప్రోగ్రాం ఫిక్స్ చేసుకున్నాడట. దీంతో రాష్ట్రంలో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. డీఎంకే వర్సెస్ బీజేపీ అన్నట్టుగా తయారవుతోంది. రెండు వేల ఇరవై ఆరులో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు అప్పుడే రణరంగం ఏర్పాటవుతోందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఒక ప్రపంచ నాయకుణ్ణి ఎలా సంబోధించాలో, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో తెలియదా అంటూ ఉదయనిధి మీద అన్నామలై తీవ్రంగా విరుచుకుపడ్డాడు. అయితే ఆయన కొడుకు ఉదయనిధిని కాకుండా తండ్రి స్టాలిన్ను టార్గెట్ చేయడం, స్టాలిన్ను ఇంటికి పంపించాలని క్యాంపెయిన్ చేయడం డీఎంకే శ్రేణులకు కారం పూసినట్టుగా మారిందట. తమిళనాడు ప్రజలు స్టాలిన్కి వ్యతిరేకంగా తమ వాయిస్ వినిపించాలనుకుంటున్నారని, అందుకే సోషల్ మీడియాలో భారీ రెస్పాన్స్ వస్తోందని అన్నామలై అంటున్నాడు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో స్టాలిన్ను ఇంటికి వెళ్ళక తప్పదంటున్నాడు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం ప్రాంతీయ భాష, అంతర్జాతీయ భాషతో పాటు దేశవ్యాప్తంగా మాట్లాడే హిందీని కూడా ఒక ఆప్షన్గా ఇస్తారు. తమిళనాడులో తమిళ్, ఇంగ్లీష్, హిందీ అనేవి ఆప్షనల్ లాంగ్వేజెస్. ఆ మూడింటిలో దేనికి ప్రథమ ప్రయారిటీ ఇవ్వాలో విద్యార్థులే ఎంచుకోవాల్సి ఉంటుంది. అది వారి ఇష్టం. కానీ తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం మాత్రం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేయడం లేదు. అయినా ఆ పథకం కింద వచ్చే నిధులు మాత్రం అడుగుతోందని అక్కడి బీజేపీ నేతలు అంటున్నారు. పథకం అమలు కాకుండానే నిధులు ఎలా అడుగుతారని, కాబట్టి ఆ పథకం కింద నిధులు ఎలా ఇవ్వాలని వారు అంటున్నారు. ప్రజలకు ఎంచుకునే ఆప్షన్ కూడా ఇవ్వకపోవడం ఏ రకమైన ప్రజాస్వామ్యం అవుతుందని వారు అడుగుతున్నారు. మరోవైపు డీఎంకే వర్షన్ ప్రకారం హిందీ అనేది ఆప్షనల్గా కూడా ఉండదని వాదిస్తోంది.
రాబోయే రోజుల్లో హిందీ వ్యతిరేక యుద్ధమే చేస్తామని కూడా ముఖ్యమంత్రి స్టాలిన్ వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకప్పుడు తమిళనాడులోని ద్రవిడ పార్టీలు హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని తీసుకొచ్చాయి. ఇప్పుడు ఆ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి యుద్ధం స్థాయికి తీసుకెళ్తామని స్టాలిన్ చెబుతూ ఉండడం రానున్న రోజుల్లో తమిళనాడు పాలిటిక్స్ ఎలా ఉంటాయోనని ఆందోళనకు కారణమవుతోంది. కాంగ్రెస్, బీజేపీ వంటి జాతీయ పార్టీలు తప్ప అక్కడి అన్ని పార్టీలు కూడా హిందీ వ్యతిరేకత ఆధారంగా పనిచేస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. తమిళనాడులోని పార్టీలకు ఇప్పటివరకు జాతీయ పార్టీలు సైతం ఎక్కడా విభేదించకుండా పొత్తు పెట్టుకుని లాగించేస్తున్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తమిళనాడులో హిందీ వ్యతిరేకత కారణంగానే తనకు హిందీ మీద ఇష్టం ఉన్నప్పటికీ నేర్చుకోలేకపోయానని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఓ సందర్భంలో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పట్టుదల ఉన్న తాను ఆ తర్వాత హిందీ నేర్చుకోవాల్సి వచ్చిందని, ఇది ప్రజాస్వామ్యానికి, ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగించే అంశమని తీవ్రమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం విశేషం. మరోవైపు డీఎంకే దగ్గర హిందీ వ్యతిరేకత తప్ప మరో అంశం కనిపించడం లేదంటున్నారు రాజకీయ పరిశీలకులు. అటు బీజేపీ చీఫ్ అన్నామలై స్టాలిన్ ప్రభుత్వంలోని అవినీతిపై అస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే అనేక అంశాల్లో రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిపై అనేక వేల కొద్ది పేజీల ఫైల్స్ రెడీ చేసుకున్నారట అన్నామలై. వారి అవినీతి, వారి ఇస్లామిక్ ఫేవరెటిజం, టెర్రరిస్టుల పట్ల సానుకూల వైఖరి కలిగి ఉండడం, సనాతన ధర్మాన్ని అవమానిస్తూ మాట్లాడడం వంటి అంశాలను అన్నామలై సూపర్ మిస్సైల్స్ గా వాడుకోబోతున్నారు. అటు గెటౌట్ స్టాలిన్ అనే క్యాంపెయిన్కు ప్రజల నుంచి భారీ రెస్పాన్స్ వస్తుండడంతో అన్నామలైకి మరింత జోషు పెరుగుతోంది అంటున్నారు. ఈ క్రమంలో ఫిబ్రవరి ఇరవై ఆరున ఏం జరిగినా అది బీజేపీకి కలిసొచ్చే అంశంగానే అన్నామలై భావిస్తున్నారు. ఈసారి క్యాంపెయిన్లో నిర్మలా సీతారామన్, ఉత్తరాది నేతలు, ఈశాన్య రాష్ట్రాల నుంచి హిమంత బిశ్వశర్మ వంటి ఫైర్ బ్రాండ్స్ తమిళనాడులో దిగబోతున్నట్టు సమాచారం. ఫిబ్రవరి ఇరవై ఆరున ఏం జరుగుతుందో చూడాలి.